Hello friends, welcome back to my channel. రైతులందరూ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఒక మంచి రోజు అయితే వచ్చేసింది. అదే మన అన్నదాత సుఖీభవ అమౌంట్ అనేది మన అకౌంట్లో డైరెక్ట్గా జమ అవటం. అయితే యాక్చువల్గా ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, చాలామందికి మాకు ఇంకా డబ్బులు పడలేదని చెప్పి చాలామంది కంప్లైంట్లు ఇస్తున్నారు అండ్ టెన్షన్ పడుతున్నారు అనమాట. మాకు ఎందుకు పడలేదు, మాకు ఎందుకు పడలేదు, మేము ఎలిజిబుల్ ఉన్నామా లేదా అని చెప్పేసి చాలామందికి అసలు దాన్ని ఎలా చెక్ చేసుకోవాలో తెలియదు. అండ్ వాళ్ళకి ఎలిజిబుల్ ఉందా లేదా, అండ్ మీకు అమౌంట్ పడుతుందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలన్నది ఈ వీడియోలో నేను చూపిస్తాను. అండ్ దానికంటే ముందు అసలు అన్నదాత సుఖీభవ అనే స్కీము ప్రభుత్వ పథకం నుంచి మనకి ఒక ఇరవై వేలు దాకా రావాలి. యాక్చువల్గా నేను దీని మీద ఒక ఫుల్ లెంత్ వీడియో ఒకటి చేశాను అనమాట, మన ఛానల్లో ఉంటుంది. నేను అండ్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఆ లింక్ ఇస్తాను. అంటే ఏ ఏ టైంలో ఎంతెంత అమౌంట్ మన బ్యాంక్ అకౌంట్లోకి పడుతుంది అనేది నేను ఆ వీడియోలో చేశాను. ఇప్పుడు వచ్చేసరికి ఒకవేళ చాలామందికి పడినాయి, నిన్న రెండో తారీఖు రెండో తారీఖు అనుకుంటా ఈ స్కీమ్ అనేది స్టార్ట్ చేశారు. ఈ స్కీమ్ స్టార్ట్ చేయగానే చాలా మంది అకౌంట్లో డబ్బులు అయితే పడిపోయినాయి. అండ్ చాలా మందికి పడలేదు అనమాట. అందరూ చాలా టెన్షన్ టెన్షన్గా అసలు నాకు పడలేదు, ఎందుకు పడలేదు, ఎందుకు పడలేదు అని అనుకుంటున్నారు. సో ఇలాంటి వాళ్ళందరి కోసం అసలు మీకు డబ్బులు పడతాయా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియో చూడండి. నేను ఒక చిన్న క్లిప్ అయితే ఇప్పుడు ప్లే చేస్తాను. I mean status ఎలా చెక్ చేసుకోవాలనేది. దానికి మీ ఆధార్ కార్డు మీ దగ్గర ఉంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్న ఒక వెబ్సైట్ అయితే ఉంటుంది కదా, ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ విధంగా అయితే మీరు టైప్ చేయండి.
ఇక్కడ చూసారు కదా, Annadata Sukhibhava dot A P dot G O V dot in అని చెప్పి ఒక వెబ్సైట్ అయితే ఉంది. దాంట్లో ఇక్కడ లాగిన్ అని ఉంది, మొబైల్ యాప్ అని ఉంది, చాలా ఉంది. మొబైల్ యాప్ అయితే నాకు తెలిసి పనిచేయట్లేదు, నేను డౌన్లోడ్ చేసి చూశాను. సో నో your status అని ఉంది కదా, ఆ కాలంలో అయితే ఓపెన్ చేయండి. ఇక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే అడుగుతుంది. సో మీ ఆధార్ కార్డ్ నెంబర్ని టైప్ చేయండి. మీ ట్వెల్వ్ డిజిట్స్ అయితే ఉంటుంది కదా ఆధార్ కార్డు మీద, అది టైప్ చేసేసి ఇక్కడ కనిపిస్తున్న క్యాప్షన్ అయితే ఎంటర్ చేసేయండి. మీకు సంబంధించిన పొలానికి సంబంధించిన డీటెయిల్స్ అండ్ ఏ ఏరియాలో ఉంది అన్నీ అయితే వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ కొట్టంగానే మీ ఆధార్ కార్డ్ నెంబరు, మీ పేరు, డిస్టిక్, మండలు, విలేజ్ అండ్ ఎలిజిబుల్ అయితే ఎలిజిబుల్, ఇన్ఎలిజిబుల్ అయితే ఇన్ఎలిజిబుల్ అని చెప్పి అక్కడ ఉంటుంది. అండ్ ఒక లాస్ట్ కాలం అయితే చూసారు కదా, రిమార్క్స్ అని చెప్పేసి, అది ఈకేవైసీ కంప్లీటెడ్ అని వచ్చింది. ఇన్ కేస్ అది కనుక ఈకేవైసీ కంప్లీట్ అని లేక ఇన్కంప్లీట్ అని ఉంటే కనుక మీరు ఈకేవైసీ చేయించుకోవాలి. అప్పుడు కంపల్సరీ మీ అకౌంట్లో అయితే డబ్బులు పడతాయి. ఇన్ఎలిజిబుల్ ఉంటే కనుక ఒకసారి మీరు చెక్ చేయించుకోండి ఎందుకు ఇన్ఎలిజిబుల్ ఉందో.
చూసారు కదా, మీరు ఈ విధంగా చెక్ చేసుకుంటే ఇక్కడ మీకు కనిపించింది కదా ఎలిజిబుల్, ఈకేవైసీ కంప్లీటెడ్, ఇలా కాలమ్స్ అయితే వచ్చినాయి కదా. ఈ రెండిట్లో ఏ ఒకటైనా ఇన్ఎలిజిబుల్ ఉన్నా సరే మీ అకౌంట్లో డబ్బులు పడవు, లేదా ఎలిజిబుల్ ఉండి మీకు ఈకేవైసీ కంప్లీట్ అవ్వకపోయినా సరే మీ అకౌంట్లో అనేది డబ్బులు పడవు అనమాట. రైతులు ఎవరు నష్టపోకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళు పండించిన పంట సకాలంలో వాళ్ళ చేతికి అందేటట్టు, అండ్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ చాలా పోటీ సిచ్యువేషన్ అనమాట. సో దేశీయ మార్కెట్లలో కూడా రైతులు పోటాపోటీగా డెవలప్ అవ్వాలని చెప్పి ఒక చిన్న కాన్సెప్ట్తో ఈ అన్నదాత సుఖీభవ అమౌంట్ని మన అకౌంట్లో అయితే జమ చేశారు. సో ఒకవేళ మీకు అమౌంట్ కనుక రాకపోతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ రో నేను ఇందాక చూపించిన రెండు కాలంలో ఏ ఒక్క కాలం అయినా సరే మీకు ఇన్ఎలిజిబుల్ అని ఉన్నా, లేకపోతే ఈవైసీ కే ఈ కేవైసీ కంప్లీట్ అవ్వలేదని ఉన్నా సరే, ఒకవేళ ఇన్ఎలిజిబుల్ అని ఉంటే కనుక మీరు ఏం చేసినా సరే రాదు. ఇన్ కేస్ ఒకవేళ మీరు ఎలిజిబుల్ మీకు అనిపిస్తే మీరైతే ఒక ఈ మనకి సచివాలయాలు ఉన్నాయి కదా, సచివాలయాలకు వెళ్ళి నేను ఇన్ఎలిజిబుల్ అని ఉంది, దానికి కారణం ఏంటి అనేది ఒకసారి తెలుసుకోండి. మీకు కనుక ఒకవేళ ఎలిజిబుల్ ఉండి పక్కన ఈకేవైసీ not complete అని ఉంటే కనుక మీరు ఈకేవైసీ చేయించుకుంటే నెక్స్ట్ ఇప్పుడు ఎటుకుడి అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ చేసేసారు, ఇప్పుడు పడిన వాటిని మళ్ళీ వేస్తారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఈ టర్మ్లో కనుక మిస్ అయితే కనుక సెకండ్ టర్మ్ కంపల్సరీ మీ అకౌంట్లో అయితే డబ్బులు పడతాయి. సో ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you friends.